అంగన్వాడీ టీచర్స్ అందరికీ హాయ్. ఈరోజు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఏంటంటే మార్నింగ్ మనము పిల్లలకి ఎగ్ పెడతాం కదా, అయితే ఆ ఎగ్ పెట్టేటప్పుడు మరి మీరు ఎలా పెడుతున్నారు నాకైతే తెలియదు, కానీ నేనేం చేస్తానంటే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఉడికించిన ఎగ్గు నాలుగు భాగాలుగా కట్ చేస్తానన్నమాట. కట్ చేసి పిల్లలకి ప్లేట్లో పెట్టి ఇస్తామన్నమాట. ఎందుకు అంటే ఆ ఎగ్గు ఎగ్గగా ఇస్తే ఆ పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఒక్కసారిగా సగం నోట్లో కొరుక్కున్నా కూడా ఆ లోపల ఉండే పసుపు పచ్చ పదార్థం ఉంటుంది కదా, అది గొంతులో ఇరకపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేను అలా చేయకూడదు అని చెప్పానని చాలా ప్రమాదాలు కొన్ని చోట్ల కూడా జరిగినాయి. కాబట్టి ఏంటంటే వేసుకుందాం.
బొమ్మలు వేసుకుందామా?
అయితే నేనేం చేశానంటే గతంలో ఒక టెన్ ప్లేట్స్ తెప్పించాను అన్నమాట, చిన్న చిన్న ప్లేట్లు. అయితే అవి పాడైపోయినాయి. అయితే ఇప్పుడు మరలా ఏం చేశానంటే ఇదిగోండి, నాకు ఒక ఐడియా వచ్చింది. మీ మీరు కూడా చాలామంది ఎలా చేస్తున్నారని నాకైతే ఐడియా లేదు కదా, మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు మన దగ్గరికి వస్తారు కాబట్టి ఇదిగోండి నేను ప్లేట్లు తెప్పించాను, చిన్న ప్లేట్లు అన్నమాట. ఈ సైజు ప్లేట్లు కానీ తెప్పించుకున్నామంటే తెప్పించుకొని ఇందులో ఎగ్ ఉడికించిన ఎగ్ కానీ మనము నాలుగు భాగాలు చేసి పిల్లలకి ఇచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా తినటానికి బాగుంటుంది.
నేను.
లేదంటే ఆ మధ్యలో ఈ గొంతుకి లోపల ఇరకపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేనైతే ఇలా ప్లేట్స్ తెప్పించానండి. ఇవైతే మనకు తెలుసు కదా, ఇవన్నీ మన సొంత ఖర్చులే, బయట వాళ్ళు ఎవరు ఎవరు. సో కాబట్టి మనమే మన పిల్లలు, మన దగ్గరికి వచ్చే పిల్లలు అందరూ మన పిల్లలే కాబట్టి నేను ఇలాంటి ప్లేట్స్ తెప్పించాను. మీరు కూడా ఇంత పెద్ద పెద్ద ప్లేట్లు కాకుండా ఈ సైజు ప్లేట్లు తీసుకొచ్చుకొని పిల్లలకి మార్నింగ్ అప్పుడు ఎగ్స్ పెట్టచ్చు అన్నమాట. సో మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. ఓకే అండి, thank you.